जय जय कर्पूर गौरा तारे, जय जय कर्पूर गौरा हो, जय जय कर्पूर। सुवर्ण दिव्य महामंगल नीराजनं समर्पयामि। घालीन लोटांगण वंदिन चरण डोळ्यात पाणी तुझे प्रेमाने आनंद भोजन भावे ओवाळी नाम। त्वमेव माता पिता त्वमेव, त्वमेव बन्धुः सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, सर्वं मम देव देव। कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्या वा प्रकृतिं करोमि यद्यत् सकलं परस्मै नारायणाय समर्पयामि। हरे राम, हरे राम, राम राम, हरे हरे। हरे कृष्ण, हरे कृष्ण, कृष्ण कृष्ण, हरे हरे। हरे राम, हरे राम, राम राम, हरे हरे। हरे कृष्ण, हरे कृष्ण, कृष्ण कृष्ण, हरे हरे।
Welcome to T News channel. Nirmal జిల్లా భోసి ఇవాళ కర్ర గణేష్ వినాయక పూజా కార్యక్రమం
కూర్చోబెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు చాలా చక్కగా మన వరసిద్ధి వినాయకుడి యొక్క మండపం పూలతో అలంకరించబడుతుంది.
ఘనంగా సన్మానించారు.
ఆ యొక్క పూలదాత టక్కర్ దేవదాస్ సన్ ఆఫ్ రాములు గారు మొదటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ అన్నయ్య ఒక్కరే మన పూలను ఇవ్వడం జరుగుతుంది.
అడిగి తెలుసుకుందాం అసలు.
టక్కర్ దేవదాస్ సన్ ఆఫ్ రాములు. అదేవిధంగా ఇప్పుడే మన వరసిద్ధి వినాయకుడి యొక్క పైన
జరిగింది. భారతదేశంలో
రుద్రాక్ష మాల వెండిది.
వచ్చినాయంటే
బామన్ ఓంకార్ సన్ ఆఫ్ భీమ్.
7 రోజులకి, 5 రోజులకి, 11 రోజులకి నిమజ్జనం అనేది చేస్తారు. కానీ
రుద్రాక్ష మాల ఏదైతే కనబడుతుందో అది బామన్ ఓంకార్ సన్ ఆఫ్ భీమ్.
గత 63 సంవత్సరాలు చేయకుండా ఒకే కర్ర వినాయకుడిని మేము పూజిస్తూ ఉన్నాము.
అదేవిధంగా ఈరోజు ఏమైనా పేర్లు మిస్ అయి ఉంటే మా గణేష్ కమిటీ తరఫున క్షమించగలరు.
మా పూర్వీకులు ఆ యొక్క గణ విఘ్నేశ్వరుడు ఆ విఘ్నేశ్వరుడు కలలోకి వచ్చి
రేపు వాళ్ళ పేర్లు చదవబడతాయి కాబట్టి.
ఆచారంగా భావించి ఆ యొక్క
అదేవిధంగా ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా మన వరసిద్ధి వినాయకుడి యొక్క సన్నిధానంలో
చేయడం జరుగుతుంది. ఇది ప్రతి
శ్రీ నాగభూషణ విద్యాలయం బాసర వారి నృత్య పరిశీలన ఉంటాయి కాబట్టి అతి త్వరలో రావాల్సిందిగా కోరుతున్నాము.
11 రోజుల తర్వాత
అదేవిధంగా ఆ కార్యక్రమం తదనంతరం దత్త వాళ్ళు ఈరోజు స్వాగతం చేయవలసిందిగా కోరుతున్నాం.
నీళ్లు తీసుకొచ్చి ఆలయంలో ఉన్నటువంటి ఒక లాకర్లో పెట్టిన తర్వాత మూసివేసి మళ్ళీ సంవత్సరానికి అదే విగ్రహాన్ని మేము తెరుచుకొని పూజ చేస్తున్నాము. మా వరసిద్ధి వినాయకుడి యొక్క అనుగ్రహం వల్ల గత 63 సంవత్సరాల నుంచి పూజ చేయడం వల్ల మా యొక్క గ్రామంలో ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉండడం చాలా విశేషకరము, చాలా ఆనందమైనటువంటి వాతావరణం. ఎందుకనగా ఆ యొక్క వరసిద్ధి వినాయకుడి యొక్క వరాల వల్లనే మా ఊర్లో అన్ని డిపార్ట్మెంట్లలో కూడా మా యొక్క ఊరు నుంచి ప్రతి ఒక్కరు ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. మా ఊరికే కాకుండా దూర ప్రాంతాల నుంచి ఉన్నటువంటి భక్తులందరూ కూడా మరియు నిజామాబాద్ జిల్లా, మహారాష్ట్ర, నాందేడ్, హిమాయత్ నగర్, యవత్మాల్, ఇక్కడ నుంచి కూడా ఎంతో వేలాది మంది సంఖ్యలో రోజుకు దర్శనాలు చేసుకోవడానికి వస్తారు. ప్రతి బాగానే ఉంటుంది. మన ముఖ్యంగా విషయం ఏంటంటే ప్రతి సంవత్సరము